ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల. షర్మిలను ఏపీ పీసీసీ చీఫ్గా నియమించిన ఏఐసిసి. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడిగా గిడుగు రుద్రరాజు. పార్టీ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకునింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను అయితే నియమిస్తూ ఏఐసిసి జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ ఉత్తర్వులు జారీ చేశారు. నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా గిడుగు రుద్రరాజు అయితే ఉన్నారు. ఆయన ఆ పదవికి రాజీనామా చేశారు. ప్రధానంగా తెలంగాణలో వైఎస్ఆర్టీఎస్ పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా నియమిస్తూ కాంగ్రెస్ అయితే అధిష్టానం ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతం ప్రధానంగా మేధావులు అనుకుంటున్న మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లయితే ఈ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా షర్మిల నియమించడం వల్ల చీలికైతే ఏర్పడుతుందనే మేధావులు భావిస్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు అన్న వదిలిన బాణంగా ముందుకు పార్టీని నడిపిస్తూ అనేక విధాలుగా రాష్ట్రంలోన తానే ముందుకు పార్టీని నడిపించింది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయం సంచలనాత్మకమైనదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా వైఎస్ఆర్ పార్టీలో ఉండే ఓట్లు చీలిక కోసమే, కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటుకోవడం కోసమే వైఎస్ షర్మిలని ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా నియమిస్తుంది.